నమస్తే అమ్మా. మరి ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో బోండా ఉమ్మ గారి మీద, బుద్ధ వెంకన్న గారి మీద జరిగిన దాడిని మీరు చూసే ఉంటారు. మరి వైసీపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో అవలంబిస్తున్న విధానాలపైన, ఇలా జరుగుతున్న దాడులపైన మీ అభిప్రాయం ఏంటండి?
సింహాలు వస్తున్నాయి అన్నప్పుడు మేకలు భయపడతాం అనేది సాధ్యం, అంతే. ఇంకో విషయం ఏంటంటే అక్కడ కూడా ఈ సెంట్రల్ నియోజకవర్గం సింహం బయలుదేరిందని వాడి గుండెల్లో జమికే వాడి అక్కడ రౌడీల్ని గోండాలని పెట్టుకున్నాడు ఒకటి. రెండో విషయం ఏంటంటే వైసీపీ వస్తే రౌడీయిజం అన్న సంగతి అందరికీ తెలుసు. అయినా వాళ్ళ నాన్నగారిని చూసి ఒక దృష్టిలో పెట్టుకొని ఒక ఛాన్స్ ఇస్తే ఏమాత్రమైనా చేయగలుగుతాడేమో అని ప్రజలు ఒక దృష్టికి ఇచ్చారు. అది నిలబెట్టుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు శరం ఉంటే గోండాలను వెనకేసుకొని తిరగడు. ఏంటి మా సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారు మధ్యతరగతులని ఏంటి పేదవారిని ఎలాంటి వాళ్ళు వీళ్ళు అని స్నేహం చేసి బాధ్యతగా పార్టీని నేర్చించుకునే బాధ్యత కల్లా బాధ్యతుడు కాబట్టి ఇక్కడ ఓట్లలో కూడా డిమాండ్ చేసి 15 ఓట్లలో గెలిచి మా ఎమ్మెల్యే గారే గెలిచారు. కానీ పైన వాళ్ళ పదవి ఉంది కాబట్టి వాళ్ళు గెలిచారని బిల్డప్లు ఇచ్చుకొని వాళ్ళు ఈ సభలోకి వెళ్తే సింహాన్ని తట్టుకోలేమని వాడికి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఏంటి ఈడు విజయవాడ కృష్ణా జిల్లా ఒకటే కాదు, గుంటూరు జిల్లా కూడా ఎంటర్ అవుతున్నాడు, ఈయన్ని మనం తట్టుకోలేమని గోండాలను పెట్టుకొని అన్నాలు చేస్తాడండి. ఎవడైనా మొగతనంగా పౌరుషంగా ఏంటి రాజకీయం చేయాలనుకున్నాడు, నీతి నిజాయితీగా చేయాలి. ఎవడైనా గోండాయిజం లేదు వైసీపీలో అని చెప్పమానండి ఎవరినన్నా. చూసే ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఎంత గోండాయిజమో ప్రజల దృష్టిలో ఎంత ఇదిగా బ్యాడ్గా ఉందనేది ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు జరిగిన సందర్భం కూడా అందరూ దేశం మొత్తం చూస్తుంది. ఏంటి
ఎలా ఉందండి 9 నెలల నుంచి ఎలా ఉంది ఈ పరిపాలన, ఎలా అనిపిస్తుంది మీకు?
సూపర్ పరిపాలన. ఎంత పరిపాలన అంటే ఇవాళ ఇసుక వ్యాపారం లేకపోతే ఇళ్లల్లో పాసి పనులు చేసుకునే దిక్కు కూడా లేదు. పిల్లలు ముద్దలేస్తుంటే తింటున్నారు, మగోళ్ళు ఆడవాళ్ళు తిడుతున్నారని చెప్పేసి ఉర్లేసుకునేంత మురుకు వచ్చింది ఈ ప్రభుత్వంలో. ఏంటి ఇంకా రెండోది ఏంటంటే ఆడవాళ్ళు పనులకి వెళ్ళడం మొదలుపెట్టారు. ఈ మగోళ్ళు ఏదన్నా అడపద అడపద పనికుండి కాస్త నోరు తుత్తరతో కాస్త కూతో తాగుదాం అనుకుంటే ఆడు బ్యాండ్లే ఇస్తున్నాడు. ఆ బ్యాండ్లు తాగటం, వాంతులు చేసుకోవటం, ఈ ఆడవాళ్ళు ఇళ్లల్లో పనులు చేయటం, వాళ్ళకి గ్లూకోజ్ బాటిల్ ఎక్కిస్తున్నారు. అంత శుభ్రంగా ఉంది పరిపాలన, సూపర్ పరిపాలన. జగన్మోహన్ రెడ్డి చాలా జనాలకి చేయాల్సిన మర్యాద చేశాడు.